Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మరి ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిలో మరి ఇంకా అవకతవకలు జరుగుతున్నాయనేటువంటి న్యూస్ అయితే వస్తుంది మనకి. మరి వచ్చిన వాళ్ళకి ఇల్లు వస్తుంది, ఇల్లున్న వారికి ఇంకొక ఇల్లు వస్తుంది, ఇల్లు లేని వారికి మాత్రం హామీలో భాగంగా ఏవైతే మరి సర్వేలో భాగంగా ఒక పేరు మాత్రమే కనిపిస్తుంది, కానీ మరి వాళ్ళకి ఇల్లు వచ్చే పరిస్థితి కనబడటం లేదని చాలామంది ఈ ప్రజలు, లబ్ధిదారులు వాపోతున్నారు. ఎందుకంటే మరి ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అయితే ఏదైతే అనుకుంటున్నారో మరి ప్రతి వాని పేదవానికి ఒక కలగానే మిగిలిపోయేటట్లుగా ఉంది అనిపిస్తుంది అనేటువంటి కొన్ని ఇవి ఒక న్యూస్ అయితే వస్తున్నాయి. మరి మనము దీని గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి ఇల్లులు ఉన్న వాళ్ళకే వస్తున్నాయి, మరి మా పేదవాళ్ళు ఎక్కడ పోవాలా, మాకు లేని ఇల్లు లేదు, స్థలం లేదు, ఏం లేదు, మరి మేము ఎక్కడ పోవాలో, మాకు ఇల్లు రాలేదు అనేటువంటి చాలామంది అయితే అక్కడక్కడ మనకి కొన్ని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం లక్ష్యం నిరాశ్రయులు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు భద్రమైన గృహాలను అందించడం. ఇక ఎవరైతే ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇల్లు లేని పేదలకు, చాలా పేదలకు మాత్రం వారికి అందించాలనేటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. దాన్ని బట్టి ఈ యొక్క తెలంగాణలో మరి ఇల్లు వాటి గురించి అయితే మనం ఈరోజు చర్చించాం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు పథకం లక్ష్యం నిరాశ్రయులు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు భద్రమైన గృహాలను అందించడం. అయితే సిర్పూరు నియోజకవర్గంలోని 7 మండలాల్లో ఈ పథకం అసలైన గమ్యాన్ని త్రుటిలో తప్పిస్తున్నట్టు ఆరోపణలు వెల్లడవుతున్నాయి. ఇటీవల విడుదలైన తొలి విడత లబ్ధిదారుల జాబితాలో పంచాయతీ కమిటీ సభ్యుల కుటుంబములు వంటి అర్హత లేని వ్యక్తులకు ఎంపికై ఉండటంతో అసలైన నిరుపేదలకు గృహ కల నెరవేరకుండా పోయిందని మండల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మరి వారి కుటుంబము మరి పంచాయతీ కమిటీ సభ్యుల కుటుంబాలకు వాళ్ళకే వస్తున్నాయి, మరి అసలు మరి నిరుపేద అయినటువంటి వాళ్ళకు మాత్రం ఇల్లులు వస్తలేవు అనేటువంటి ఇక్కడ జరుగుతూ ఉందని ఇక్కడ ప్రజలు మాత్రం మరి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు, కమిటీ సభ్యులు ప్రత్యక్ష ప్రమేయంతో లబ్ధిదారుల ఎంపికను వక్రీకరించారని స్థానికులు ఆరోపిస్తున్నారు. పారదర్శకత లేకుండా జరిగిన ఎంపిక ప్రక్రియలో అసలైన అర్హులను నిర్లక్ష్యం చేయడం వల్ల నిజమైన అవసరమైన వారికి తీవ్ర నష్టం జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల వెల్లడించినట్లుగా ఇందిరమ్మ ఇళ్ల ముఖ్య ఉద్దేశం అసలైన పేదలకు గృహాలు కల్పించడం, వాస్తవ సర్వే ఆధారంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని స్పష్టం చేసిన నేల మీద జరుగుతున్న పరిస్థితి దీనికి భిన్నంగా ఉంది. కమిటీల సిఫారసుల ఆధారంగా మాత్రమే ఎంపికలు జరుగుతున్నాయని ప్రజలు విమర్శిస్తున్నారు. ప్రస్తుత విధానాన్ని కొనసాగిస్తే పథకం అసలు ఉద్దేశం తారుమారవుతుందని ప్రజలు హెచ్చరిస్తున్నారు. జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు వెంటనే దొరుకుతున్న అవకతవకలపై స్పందించి సర్వే ప్రక్రియను పునః పరీక్షించి అర్హులైన వారికి గృహ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ముఖ్య ఉద్దేశాలు: భూమి లేని కార్మికులు, పేద రైతులు, గిరిజనుల కోసం ప్రత్యేక లక్ష్యం. ఒక్కొక్క గృహానికి 5 లక్షల వరకు ఆర్థిక సాయం, కనీసం 400 చదరపు అడుగుల గృహ నిర్మాణం, వంటగది, టాయిలెట్ సదుపాయాలతో ఆర్థిక, సామాజిక. ఇదండి ఈరోజు న్యూస్. ఎవరైనా అభిప్రాయం ఉన్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి. Thank you, bye bye.